హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? ఈరోజు చాలా అద్భుతమైన ల్యాండ్ అయితే మీ ముందుకు తీసుకొచ్చాను ఫ్రెండ్స్. అది కమర్షియల్ సైట్ ఫ్రెండ్స్. ఇది చాలా అద్భుతమైన ల్యాండ్ అనేసి చెప్పాలి. రేటు కూడా చాలా తక్కువ ధరలో అయితే అందుబాటులో దొరుకుతుంది. ఇంకొక విషయం ఏంటంటే డైరెక్ట్ ఓనరే, ఈ సైట్ గల ఓనర్ ఎవరైతే ఉన్నారో ఆయనే ఈ సైట్ అయితే అమ్ముతున్నారు. దయచేసి వివరాలన్నీ నేను చెప్తాను, వివరంగా వినండి ఫ్రెండ్స్ ప్లీజ్. ఈ సైట్ వచ్చేసరికి ఎన్హెచ్ టూ సిక్స్టీన్ అనే పెద్ద బైపాస్ రోడ్డుకి ఆనుకుని ఉంది ఫ్రెండ్స్. ఇప్పుడు చూసే బైపాస్ రోడ్డుకి ఆనుకునే ఉంది. అలాగే ఇది north and east, north east east facing వచ్చేసరికి ఈస్ట్ ఫేసింగ్ వచ్చేసరికి N H two sixteen bypass road. అలాగే నార్త్ ఫేసింగ్ రోడ్డు వచ్చేసరికి నలభై అడుగుల రోడ్డు. ఇది ఎక్కడ ఉందంటే క్లియర్గా నేను వివరిస్తున్నాను. డైరెక్ట్ ఓనరే అమ్ముతున్నారు ఫ్రెండ్స్, ఇది మాత్రం గమనించండి. ఇది తాళ్ళరేవు బైపాస్ రోడ్డుకి ఆనుకుని ఉంది ఫ్రెండ్స్. తాళ్ళరేవు బైపాస్ రోడ్డుకి ఆనుకుని నార్త్ ఈస్ట్ సైట్ దొరకడం నిజంగా అదృష్టం అనేసి చెప్పాలి, నిజంగా అదృష్టం అనేసి చెప్పాలి. ఇప్పుడు ఈ కనిపించే సైట్ మొత్తం నార్త్ ఈస్ట్ సైట్ ఫ్రెండ్స్. అలాగే ఇంకొక విషయం ఏంటంటే ఇది కరెక్ట్గా ఐదు వేల నూట ఎనభై నాలుగు గజాల్లో ఈ సైట్ అయితే ఉంది. కరెక్ట్గా ఐదు వేల నూట ఎనభై నాలుగు గజాల్లో ఈ సైట్ అయితే ఉంది. కన్వర్షన్ కట్టేసి ఉన్నది ఫ్రెండ్స్. ఇది లేఅవుట్ సైటు, ఇది లేఅవుట్ సైటు చాలా మంచి ధరలో అయితే లభిస్తుంది. ఒక గజం వచ్చేసరికి, ఒక గజం కాస్ట్ వచ్చేసరికి పదివేల రూపాయలు చెప్తున్నారు ఫ్రెండ్స్. కేవలం పదివేల రూపాయలే ఒక గజం కాస్ట్ చెప్తున్నారు. చాలా మంచి రేట్లో ఎన్హెచ్ టూ సిక్స్టీన్ అనే బైపాస్ రోడ్డుకి నార్త్ ఈస్ట్ సైట్ పదివేల రూపాయలకే ఒక గజం దొరుకుతుంది. అందులోని లేఅవుట్ సైటు అనేసి అంటే ఈజీగా కొనుక్కోవచ్చు ఫ్రెండ్స్, ఎందుకంటే చాలా తక్కువ ధర అనేసి నేను చెప్తున్నాను. ఇది ఏ దేనికి దేనికి ఉపయోగపడుతుంది అది కూడా నేను క్లియర్గా వివరిస్తాను. ఈ ఏరియాలో హాస్పిటల్స్, మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్స్ లేవు ఫ్రెండ్స్, దానికి ఇంకా చాలా బాగా ఉపయోగపడుతుంది. అలాగే స్కూల్స్కి కానీ కాలేజెస్కి కానీ బాగా ఉపయోగపడుతుంది ఫ్రెండ్స్. ఎందుకంటే ఈ చుట్టుపక్కల వంద గ్రామాలు బాగా తాళ్ళరేవు మీదే ఆధారపడి ఉంటారు ఫ్రెండ్స్. ఇంకొక విషయం ఏంటంటే మనకి కళ్యాణ మండపానికి కూడా ఇంకా బాగా ఉపయోగపడుతుంది ఫ్రెండ్స్. ఇది కూడా గమనించండి. ఇంకా ఏదైనా వ్యాపారానికి ఏదైనా వ్యాపారానికి ఒక ఐస్ ఫ్యాక్టరీ లాంటిది కానీ, ఇంకా ఏదైనా ఒక హ్యాచరీస్ లాంటిది కానీ, ఏదైనా మనకి ఈ సైట్ అయితే బాగా ఉపయోగపడుతుంది. ఏ వ్యాపారానికైనా ఈ సైట్ అయితే బాగా ఉపయోగపడుతుంది ఫ్రెండ్స్. కేవలం కేవలం పదివేల రూపాయలకే ఈ ఒక్క గజం అమ్ముతున్నారు ఫ్రెండ్స్. ఒక్క గజం పదివేల రూపాయలకి అమ్ముతున్నారు. అలాగా ఐదు వేల నూట ఎనభై నాలుగు గజాల సైట్ ఇది. ఎన్హెచ్ టూ సిక్స్టీన్ అనే బైపాస్ రోడ్డుకి నార్త్ ఈస్ట్ సైట్ దొరుకుతుంది కాబట్టి కావాలి అనుకునే వాళ్ళు దయచేసి డైరెక్ట్ ఓనరే కాబట్టి ఓనర్నే సంప్రదించండి. ఓనర్ మీకు మరిన్ని వివరాలు తెలియజేస్తారు, ఆయనే మీకు దగ్గరుండి చూపిస్తారు కూడా. అలాగే ఇంకొక విషయం ఏంటంటే ఇప్పటి వరకు ఈ సైట్ చూశారు కదా ఫ్రెండ్స్, ఎవరికైనా కావాలి అనేసి అంటే సంప్రదించండి. ఒక లైక్ చేసి నాకు సపోర్ట్ చేయండి. కొత్తగా ఎవరైనా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేయండి.